మోపిదేవిలో వెలసి ఉన్న శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానానికి పక్క సందులో ఒక అక్రమ చర్చి నిర్వహిస్తున్నారు.
దేవుని శరీరం తింటలేదా? దేవుని రక్తం తాగటం లేదా?
8 గంటల కాబట్టి
వెంటనే మన బృందం మోపిదేవి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం ఈవో గారిని కలిసి మాట్లాడి లిఖిత పూర్వకంగా ఫిర్యాదును కూడా సమర్పించడం జరిగింది. జై శ్రీరామ్. నేను వాసవి, హైందవ శక్తి. వివరాల్లోకి వెళితే కృష్ణా జిల్లా మండల కేంద్రమైన మోపిదేవిలో వెలసి ఉన్న శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానానికి పక్క సందులో ఒక అక్రమ చర్చి నిర్వహిస్తున్నారు. దానిని నిలుపుదల చేయించండి అని మన హైందవ శక్తికి వాట్సాప్ గ్రూప్ లో ఫిర్యాదు వచ్చింది. వెను వెంటనే అక్కడ జరుగుతున్న విషయం ధృవీకరించుకునేందుకు నిన్న అనగా ఫిబ్రవరి 23వ తారీఖున ఆదివారం ఉదయం మన హైందవ శక్తి వ్యవస్థాపక అధ్యక్షులు చెడిమి ప్రసాద్ గారు, న్యాయ సలహా విభాగం జాతీయ అధ్యక్షులు దూపం చంద్రశేఖర్ గారు, కృష్ణా జిల్లా అధ్యక్షులు కొత్తూరు ప్రసన్న గారు, గుంటూరు ఫీల్డ్ కోఆర్డినేటర్ సురేష్ గారు కలిసి మోపిదేవి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర దేవస్థానం మరియు దానికి అతి సమీపంలో ఒక నివాస గృహంలో కల్వరి ప్రేమ ప్రార్థనా మందిరం పేరిట అక్రమంగా నిర్వహిస్తున్న చర్చిని సందర్శించడం జరిగింది.
మోసం రాదా? దేవుని ఆత్మతో బతకడం లేదా? దేవుని శరీరం తింటలేదా? దేవుని రక్తం తాగటం లేదా?
8 గంటలు కాబట్టి మీరు ఎంతవరకు చేస్తారో చేస్తారు.
వాడి కడుపులో ఇంకో మధ్య మొన్నటి దాకా రాజమ్మ అంతకుముందు రా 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 నన్ను
దాంతో State Bank of India Mopidevi branch కి వెనుక ఒక నివాస గృహంలో పాస్టర్ పి రాజేష్ ఒక ఎండోన్మెంట్ దేవాలయ ప్రాంగణాన్ని క్రైస్తవ ప్రార్థనలతో హోరెత్తిస్తున్న అక్రమ చర్చిపై మన దూపంజీ మోపిదేవి ఈవో గారికి ఫోన్ చేసి ప్రశ్నించడం జరిగింది. ఆవిడ గారు సానుకూలంగా స్పందించి ఈ చర్చికి నిర్మాణ అనుమతులు లేవు, రేపు తన పై అధికారులతో కూడా మాట్లాడిస్తాను అన్నారు. వెంటనే మన బృందం మోపిదేవి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం ఈవో గారిని కలిసి మాట్లాడి లిఖితపూర్వకంగా ఫిర్యాదును కూడా సమర్పించడం జరిగింది. వారు కూడా ఈ అక్రమ చర్చి నిర్వహణను అడ్డుకోవడానికి చట్టపరంగా చేయగలిగినంత చేస్తాము అని హామీ ఇవ్వడం జరిగింది. సంబంధిత ప్రభుత్వ అధికారులు తీసుకునే చర్యలను బట్టి తదుపరి మన కార్యాచరణ ఉండబోతోంది. అందుకే మనం అంటాము, హైందవ శక్తి అంటేనే పోరాటం, పోరాటం అంటేనే హైందవ శక్తి. జై హైందవ శక్తి, జై హింద్, జై భారత్.